Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఆ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. అంతేకాకుండా వదిన మరదల ఇద్దరం కలిసి పూర్ణాలు అయితే చేస్తామన్నమాట. ఎలా చేస్తామనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వెళ్దాం చూడండి. ఇంకా పొలం
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అయితే మేము మిరపతోట వేసే చేనుకి అయితే వచ్చాము. మీకు కూడా చూపిస్తాను పదండి. అమ్మ వాళ్ళు అయితే ఇంటి ఎదురుగా వదిన చెత్త అయితే ఏరుతున్నారు. అటు పక్క మా ఆయన ఏమో గెట్లకి ఇది నాకు చూపి గడ్డి ముందు అయితే కొడుతున్నాడు. ఒకసారి అయితే చూడండి పదండి ఫ్రెండ్స్. చెప్పు, హాయ్ చెప్పు. ఈరోజు మా అనన్య బర్త్డే రోజు ఫస్ట్ టైం చేనుకి అయితే వచ్చాం మేము కూడా. మార్నింగ్ది ఈవినింగ్ వీడియో అయితే పెడతాను, ఖచ్చితంగా అయితే చూడండి. దగ్గర చూపు మా ఆయన.
ఇంక ఇక్కడ అమ్మ పాప వదిన వాళ్ళైతే ఏరుతున్నారు కదా, ఇంకా పాప కూడా అమ్మని చూసి ఏరుతుంది అనమాట. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదా ఫ్రెండ్స్. ఇంకా వదిన వాళ్ళతో అయితే నేను కూడా కొంచెం సేపు అయితే ఏరుదాము, కొద్దిసేపు చేను కూడా చూసినట్లు ఉంటుంది అని అయితే మీకు కూడా చూపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఇంకా వచ్చిన అనమాట. ఇలా ఉన్న పొలంని చెత్త మొత్తం ఏరిన తర్వాత మళ్ళీ అరకతోనైతే ఆవులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని సాళ్ళ లెక్క చేసిన తర్వాత వర్షం పడ్డప్పుడు పొలం అయితే ఇంకా నాటైతే వేస్తారనమాట. అలా వేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందో కూడా ఇంకా చూపిస్తాను. ఎందుకు ఇంత ప్రత్యేకించి చూపించాలి అని అంటే కనుక సిటీలో ఉండే వాళ్ళకి, అంతేకాకుండా కొంతమంది మా ఫ్రెండ్స్కి కూడా తెలియదు అనమాట ఎలా వేస్తారంటే. వాళ్ళ సైడ్ ఎక్కువగా వరి నాట్లు వేస్తారంట, ఇది ఎలా వేస్తారో తెలియదు అని చెప్తే ఇంకా వీడియోస్లో ఉపయోగపడతాయని చెప్పేసి ఇంకా మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను.
కుమార్తె అల్లుడు గారు, మనవడు, అలాగనే ప్రభా కుమారులు యోసేపు గారు, మా చెల్లినైన మరియమ్మ గారిని బట్టి వారికి ఇచ్చిన మిషన్.
అయితే ఇంకా మేము బర్త్డే రోజున అనమాట నైట్ పూట ఇంకా వెళ్ళాము కేక్ తేడానికి తనని కోసం అయితే. బర్త్డే వ్లాగ్ పెట్టాను కానీ ఫ్రెండ్స్, మేడ్ ఫర్ కిడ్స్ అని పడుతుంది. ఎందుకనో మరి పిల్లలు ఎక్కువగా ఉండటం వల్ల ఏమో తెలియదు కానీ చెప్పేసి ఇంకా పడేసరికి నేను ఇంకా ఆ వీడియో అయితే డిలీట్ చేశాను అనమాట. చాలా ఇష్టంగా తీసుకున్న వీడియో కానీ ఇంకా డిలీట్ చేయక తప్పదు. ఎందుకంటే కొన్ని రూల్స్ ఉంటాయి కదా యూట్యూబ్కి, మనం అవన్నీ అయితే ఫాలో అవ్వాలన్నమాట. లేకపోతే మనకి కాపీరైట్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నప్పుడు ఇంక ఇలాంటివన్నిటిని డిలీట్ చేయాలి. అందుకని ఇంకా డిలీట్ చేశాను అనమాట. చాలా బాధగా అనిపిస్తుంది, ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, మనం అన్నిటిని ఫాలో అవ్వాలి. ఇంకా తర్వాత ఇంకా వదిన నేను కలిసి పిండి వంట అయితే చేస్తున్నాం అనమాట. అదే పూర్ణాలు, దోశ పిండి ఆల్రెడీ ఇంట్లో బ్యాటర్ ఉంది కదా, ఇంకా పచ్చిశనగపప్పు బెల్లంతో అయితే సింపుల్గా చేసేద్దాము, పూర్ణాలు ఒక స్వీట్ ఐటెంలా ఉంటుందని చెప్పేసి ఇంకా చేశానన్నమాట.
అదే వదిన చేసింది. వదిన మీద హెల్ప్, వదినకి హెల్ప్ అయితే చేశాను అనమాట. నాకు చాలా ఇష్టం ఈ పూర్ణాలు అంటే. కాకపోతే నేను చేయడానికి అంత ఇంట్రెస్ట్ అయితే చూపించను, ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి అది కుదరకపోతే ఏంటంటే పేలిపోయి ఆయిల్ మొత్తము స్ప్రెడ్ అవుతుంది అనమాట. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఏం లేదు ఫ్రెండ్స్, సింపుల్గా ఇంకా పచ్చిశనగపప్పు అయితే ఉడకబెట్టుకొని మెత్తగా రుబ్బుకున్న తర్వాత బెల్లాన్ని వేసి కొంచెం వేడి చేయాలన్నమాట. లేకపోతే లూజ్ అయిపోతుంది కదా, మనకి బాల్స్ అనేవి రావు. తర్వాత మనకి ఆల్రెడీ దోసపిండి బ్యాటర్ మనం ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఆయిల్ హీట్ చేసుకుని ఆయిల్లో అయితే వేసుకోవడమే. ఇంకా మా పాప ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలే జలుబు చేస్తుంది, కాకపోతే ఇంకెందుకులే అని పెడితే కొంచెం పెట్టినందుకు చూడండి ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుందో, అసలు మామూలు కాదండి. ఇంకా బర్త్డే రోజు ఇంకెందుకు జలుబు చేస్తుందని చెప్పేసి ఇంకెక్కువ అయితే నాకించలేదు అనమాట. కొంచెం అలా తీపిగా ఉంది కదా వస్తుంది. ఇంకా వదిన నేనైతే ఇద్దరం కలిసి ఇంకా పిండి వంట అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నేను ఈ బాల్స్ చేసే లోపల ఇంకా వదిన అయితే పిండిలో అయితే డిప్ చేసి ఇంకా ఆయిల్ అయితే వేస్తుంది ఫ్రెండ్స్. కానీ చాలా అంటే చాలా బాగా టేస్టీగా వచ్చాయి అనుకున్న దానికంటే ఎక్కువగా. కొంచెం పప్పుతోనే ఇంకా చాలా ఐటమ్స్ అయితే చాలా రకాల అంటే ఎక్కువ అయితే చేసుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టమా లేదా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఈరోజు మాకు స్పెషల్ అనమాట పూర్ణం బూరెలు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క అంటారేమో చూడండి, నేను చాలా క్రిస్పీగా ఉన్నాయి, అందుకే అది మీకు చూపిస్తున్నాను సౌండ్కి. కానీ టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ సైడ్ వీటిని ఏమంటారో చేయండి. ఇంకా వీటితోనే కదా ఫ్రెండ్స్ మనము బొబ్బట్లు అంటాం కదా, వాటిని కూడా ఇలానే చేస్తారనమాట. కాకపోతే మనం గోధుమ పిండి మైదాతో వేసుకుంటాము. ఇంక ఇది ఏంటంటే పూర్ణం అనేది ఎలా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకా ప్లీజ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. టేస్ట్ మాత్రం చాలా.